Hello hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనం వచ్చేసి Red Soil ఆరు ఎకరాల నాలుగు గుంటల అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Chinna Chinthakunta will mandal, Mahabubnagar division and Mahabubnagar district వస్తుంది ఫ్రెండ్స్. ఇది చూస్తున్నారు కదా, ఇప్పుడు మనకు వచ్చేసి ఇది వే అన్నమాట. చుట్టూ హద్దులు అయితే ఉన్నాయి కానీ ఫెన్సింగ్ అయితే వేయలేదు, కడిలు వాతి హద్దులు ఉన్నాయి ఆరు ఎకరాల నాలుగు గుంటలకు. ఇందులో ఒక బోర్ ఉంది, వాటర్ ఉన్నాయి, అలాగే కల్టివేషన్ అనేది చేస్తున్నారు. ల్యాండ్ మనకు వాటర్ అయితే ఉన్నాయి, వరి చేను కూడా వేస్తున్నారు ప్రజెంటు. ఇది ఎర్ర పొలము, ఆరు ఎకరాల నాలుగు గుంటలు ఉంది టోటల్ ల్యాండ్ వచ్చేసి. మనకు డిస్టెన్స్ చూసుకుంటే డిస్టెన్స్ హైదరాబాద్ నుంచి నూట నలభై కిలోమీటర్లు, అలాగే శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి చూసుకుంటే నూట ఇరవై కిలోమీటర్లు, షాద్నగర్ నుంచి ఎనభై ఏడు కిలోమీటర్లు, జడ్చర్ల నుంచి యాభై కిలోమీటర్లు, అలాగే మహబూబ్నగర్ నుంచి ముప్పై కిలోమీటర్లు, దేవరకద్ర నుంచి ఎనిమిది కిలోమీటర్ల డిస్టెన్స్ వస్తుంది ల్యాండ్ వరకు. హైదరాబాద్ నుంచి అయితే టోటల్గా వన్ ఫార్టీ కిలోమీటర్స్ వస్తుంది. Crystal clear title, crystal clear property. Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. Raithu Bandhu వస్తుంది, Raithu Bheema కూడా ఎలిజిబిలిటీ ఉంది ల్యాండ్కి. డాక్యుమెంట్స్ అన్నీ క్లియర్గా ఉన్నాయి. ఇది మనకు టోటల్గా ఆరు ఎకరాల నాలుగు గుంటల పొలము టోటల్గా అమ్మడానికి స్కేల్ సేల్కి పెట్టారు ఓనర్ వాళ్ళు. మనకు హైదరాబాద్ నుంచి అయితే నూట ఇరవై కిలోమీటర్లు. ఇది Chinna Chinthakunta mandal, Mahabubnagar division, Mahabubnagar district. దీని ప్రైస్ వచ్చేసి ఒక ఎకరానికి పదహారు లక్షలు కోట్ చేస్తున్నారు ఓనర్ వాళ్ళు, పదహారు లక్షలు. స్లైస్లు లిటిల్ బిట్ అనేది చేంజ్ చేస్తుంటుంది, ఎక్కువ నెగోషియబుల్ అనేది ఉండదు. పదహారు లక్షలు పెట్టారు, దాంట్లో స్లైస్లీ నెగోషియబుల్ ఉంటుంది. మీ పేమెంట్ మెథడ్ని బట్టి, స్పాట్ పేమెంటా మీరు తీసుకునే టైంని బట్టి నెగోషియబుల్ అనేది స్లైస్లీ నెగోషియబుల్ చేస్తామన్నారు ఓనర్ వాళ్ళు. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. గంట సింబల్ని యాక్టివేట్ చేసుకుంటే నేను నెక్స్ట్ పెట్టే వీడియోలన్నీ మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. వెంటనే మీరు మన వీడియోలన్నీ చూడొచ్చు. అలాగే మీకు నచ్చిన ప్రాపర్టీ గురించి కూడా కాంటాక్ట్ చేయొచ్చు.
స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అలాగే వాట్సాప్ ఉంటుంది ఇదే నెంబర్కి. మీ ప్రాపర్టీస్ని తొందరగా సేల్ చేయాలనుకునే వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మీ ప్రాపర్టీ వీడియో, లొకేషను, మీ ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ వాట్సాప్లో షేర్ చేయండి. మన ఛానల్లో మీ వీడియోని పోస్ట్ చేసి ప్రమోషన్ చేసి అలాగే అప్లోడ్ చేసి తొందరగా సేల్ చేయడానికి మనం ట్రై చేస్తాము. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ మాత్రం చేయకండి ఫ్రెండ్స్. ఓకేనా? Thank you thank you for watching this video friends.